S channel ప్రేక్షకులకి నమస్కారం. ఆరోగ్యమస్తు కార్యక్రమానికి స్వాగతం. ఈ ఆదివారం ఆరోగ్యమస్తు కార్యక్రమంలో షుగర్ వ్యాధి గురించి మనం తెలుసుకుందాం. షుగర్ వ్యాధి షుగర్ వ్యాధి అంటేనే జీవితకాలం వేధించే వ్యాధుల్లో ఇదొకటి. అటువంటి షుగర్ వ్యాధిని మనం రాకుండా తప్పించుకోవటానికి ఎలా తప్పించుకోవాలి, రాకుండా ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, ఒకవేళ వస్తే ఎలాంటి వైద్య చికిత్సలు తీసుకోవాలి అనే అంశం మీద మనం మాట్లాడుకుందాం. దీనికి సంబంధించి మన పట్టణంలోని లెక్చరర్స్ కాలనీలో కృష్ణా మెడికేర్ వైద్యశాల అధినేత డాక్టర్ ఎస్వి కృష్ణారావు గారు, గుండె, ఊపిరితిత్తులు, డయాబెటీస్ వైద్య నిపుణులు వారు వారు మన స్టూడియోలో ఉన్నారు. వారి నుంచి ఈ షుగర్ వ్యాధికి సంబంధించి ముఖ్యంగా పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. అయితే కార్యక్రమంలోకి వెళ్ళే ముందు డాక్టర్ గారి గురించి రెండు మాటలు మనకి మనం చెప్పుకోవాలి. పంతొమ్మిది వందల తొంభై రెండులో కృష్ణా మెడికేర్ అంటూ హాస్పిటల్ పెట్టారు, స్థాపించారు. తద్వారా వైద్య సేవలు అందించడం జరుగుతూ ఉంది. ఇంకా ప్రజల్లో వైద్యం పట్ల అవగాహన కలిగించేందుకు పంతొమ్మిది వందల తొంభై ఐదులో వైద్య విజ్ఞాన వేదిక అనే కార్యక్రమం పెట్టి దాని ద్వారా అవగాహన కలిగించే కార్యక్రమాలని డాక్టర్ గారు చేయటం జరిగింది. అంతేకాదు, జాతీయ పత్రికల్లో కూడా వైద్యపరమైనటువంటి అంశాలని వారు అందించడం జరిగింది. అంతేకాదు, షుగర్ వ్యాధి విస్తృతంగా ప్రబలుతున్న పరిస్థితులను గుర్తించి డాక్టర్ గారు షుగర్ వ్యాధి మీద, గుండెకి సంబంధించిన సమస్యల మీద కూడా ఉచితంగా వైద్య శిబిరాలు నిర్వహించి వేల మందికి అవగాహన కల్పించడం జరిగింది. అట్లాగే వైద్య చికిత్సలు కూడా అందుతున్నారు, అందిస్తున్నారు. ఒక అడుగు ముందుకేసి ఒక మధుమేహం సుఖమైన జీవితం ఎలా అన్న పుస్తకాలు కూడా అంటూ రచించి ఆయన ప్రచురించి ఉచితంగా ఇవ్వటం కూడా జరిగింది. మరి ఇతర దేశాల్లో, అమెరికా, రష్యా వంటి దేశాల్లో కూడా అంతర్జాతీయ వైద్య సదస్సుల్లో వారు పాల్గొని వారి ప్రసంగాలు కూడా ఇవ్వటం జరిగింది. అనేక సంస్థలు ఆయన ప్రశంసలు అందించాయి, అవార్డులు కూడా అందుకున్నారు. మరి ఇటువంటి సీనియర్ డాక్టర్ మన స్టూడియోలో ఉన్నారు, డాక్టర్ ఎస్వి కృష్ణారావు గారు. వారి నుండి మనం ఈ షుగర్ వ్యాధికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. దాని పట్ల అవగాహన పొందేందుకు మనం ప్రయత్నం చేద్దాం. మరి మీ తరపున అలాగే ఎస్ ఛానల్ తరపున డాక్టర్ ఎస్వి కృష్ణారావు గారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తున్నాను. నమస్తే అండి.
S channel ప్రేక్షకులకి నమస్కారం.
సార్, మీరు ఈ తెనాలి పట్టణంలో సుపరిచితులు. అయితే మీరు గుండెకి సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి, అంటే డయాబెటీస్కి సంబంధించి జనరల్ మెడిసిన్ ద్వారా మీరు వైద్య సేవలు అందిస్తున్నారు. అయితే ఈ జనరల్ ఫిజిషియన్ అవ్వటానికి మీరు చదువుకున్నటువంటి స్టడీ ఏంటి, మీరు డాక్టర్ అవ్వాలన్న ప్రేరణకి కారణం ఎవరు అనేది మా ప్రేక్షకులకి ఒకసారి తెలియజేయగలరు.
ముఖ్యంగా అంటే నేను ఒక పల్లెటూరు బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను. కష్టపడి తల్లిదండ్రులు నన్ను డాక్టర్గా తీర్చిదిద్దారు. నేను తిరుపతి ఎస్వి మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్, ఎండి జనరల్ మెడిసిన్ అక్కడ చేయడం అక్కడే చదవటం జరిగింది. అది నైంటీ వన్లో అయిపోయింది. నైంటీ టూ నుంచి నేను తెనాలిలో హాస్పిటల్ స్థాపించి వైద్య సేవలు అందిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ఏంటంటే డాక్టర్గా నాలుగు గోడల మధ్య వైద్యం అందించడమే కాకుండా ఈ జబ్బులు సమాజంలో ప్రబలకుండా ఉండాలి ఉండకుండా ఉండటానికి తగిన జాగ్రత్తలు కూడా మనం సమాజానికి అందించాలి అనే ఉద్దేశంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో వైద్య విజ్ఞాన వేదిక అనేటువంటి సంస్థని మా తరపున స్థాపించుకొని తద్వారా ఈ గుండెపోటు కానివ్వండి, ఈ డయాబెటీస్ కానివ్వండి, అలాగే ఆస్మా, ఎందుకంటే ఈ ఈ ఆస్మా వంటి వ్యాధులు ఇవన్నీ కూడా అవగాహన చాలా ముఖ్యం. అందుకని అప్పటి నుంచి మేము ముఖ్యంగా డయాబెటీస్ మీద నిరంతరం దాదాపు ఈ ముప్పై సంవత్సరాల నుంచి మేము వివిధ సందర్భాల్లో డయాబెటీస్ మధుమేహ నివారణ దినోత్సవం సందర్భంగానే మిగతా రోజుల్లో కానివ్వండి అవగాహన సదస్సు నిర్వహిస్తూ ఈరోజు కూడా మేము ఉచిత పుస్తకాలు అందించడం కానివ్వండి, వైద్య విజ్ఞానాన్ని రకరకాలుగా పత్రికల ద్వారా కానీ పాంప్లెట్స్ ద్వారా మేము ప్రేక్షకులకు అందిస్తూ ప్రజలకి నా వంతు కృషి సమాజ శ్రేయస్సు కోసం, నా వంతు ఆరోగ్య సమాజ ఆరోగ్యం కోసం నా వంతు కృషి వైద్యుడుగా కాకుండా ఇంకొంచెం ముందుకు వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి వైద్య విజ్ఞానం అందించాలనే ఉద్దేశంతో ఇప్పటివరకు సేవలు అందిస్తూ ఉన్నాం.
రైట్ సార్, ఇప్పుడు మన కార్యక్రమంలోకి వెళ్దాం. మనం మధుమేహం గురించి, అంటే షుగర్ వ్యాధి గురించి, షుగర్ వచ్చే కాంప్లికేషన్స్ గురించి ఈ ఆరోగ్య మస్త కార్యక్రమంలో మనం చెప్పాలనేటువంటి ఆలోచనతో ఈ సబ్జెక్ట్ని మనం తీసుకోవటం జరిగింది. మీరు గుండెకి సంబంధించి, ఊపిరితిత్తులకు సంబంధించి కూడా మీరు అన్ని వైద్య సేవలు అందిస్తారు కాబట్టి పర్టికులర్గా ఈ షుగర్కి సంబంధించినటువంటి అంశాన్ని మనం తీసుకోవటం జరిగింది సార్. అసలు ఈ మధుమేహం అంటే ఏమిటి సార్?
మధుమేహం అంటే సాధారణంగా రక్తంలో బ్లడ్ షుగర్ స్థాయి కన్నా కూడా అధికంగా ఉంటే దాన్ని మధుమేహం అంటాం. అంటే సాధారణంగా మనం ఆహారం ఏం తీసుకోకుండా మార్నింగ్ ఫాస్టింగ్ అంటారు. అది ఎనభై నుంచి నూట పది లోపు ఉంటుంది మిల్లీగ్రాములు పర్ డెసిలీటర్. అలాగే తిన్న తర్వాత రెండు గంటలకి నూట నలభై మిల్లీగ్రాముల లోపు వంద మిల్లీ పర్ డెసిలీటర్ ఉంటుంది. ఇది నార్మల్ స్థాయి. అట్లా కాకుండా అంతకన్నా ఎక్కువ ఉందనుకోండి దాన్ని మధుమేహం అంటాము. అలా కాకుండా నూట నలభై నుంచి నూట ఎనభై వరకు ఆహారం తీసుకున్న తర్వాత ఉంటే దాన్ని ప్రీ డయాబెటీస్ అంటాము. నూట ఎనభై మిల్లీగ్రాములు పర్ డెసిలీటర్ దాటితే డయాబెటీస్ అంటాం.
జనరల్గా ఎవరికైనా ఒళ్ళు ఎచ్చబడితే జ్వరం వచ్చిందనే అనే ఏదో సంకేతంలాగా అనుకుంటారు. మరి ఈ డయాబెటీస్ వచ్చిందని తెలుసుకోవాలంటే ఎలాంటి లక్షణాలు ఉంటాయి?
ఇప్పుడు డయాబెటీస్ అనేది ఒక్కోసారి ఏంటంటే లక్షణాలు ఉండొచ్చు, ఒక్కో కొంతమందిలో లక్షణాలు ఏమి లేకుండా ఉండొచ్చు. ఏదైనా సందర్భంలో జ్వరం కానివ్వండి, దగ్గు, జ్వరం ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు హాస్పిటల్కి వచ్చినప్పుడు ఇతర స్క్రీనింగ్ టెస్టులు చేసినప్పుడు డయాబెటీస్ బయటపడుతుంటుంది. కొంతమందిలో డయాబెటీస్ ఎక్కువ కాలం ఉండేటప్పుడు వాళ్ళకి అతిమూత్రం కానివ్వండి, అధిక దాహం అవటం, అరికాళ్ళు మంటలు, తిమ్మిర్లు, ముఖ్యంగా బరువు తగ్గిపోవటం. ఎవరైనా సరే ఏ కారణం లేకుండా బరువు తగ్గిపోతున్నారు అంటే డయాబెటీస్ అని మనం కంపల్సరిగా టెస్ట్ చేసుకోవాలి. ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఒక్కోసారి ఏంటంటే ఏ లక్షణాలు ఉండకపోవచ్చు. అందుకనే సాధారణంగా మేము చెప్పేది ఏంటంటే ఇరవై సంవత్సరాలు కానీ ఇప్పుడు ఇప్పుడు అంతకుముందు ముప్పై సంవత్సరాలు అనేవాళ్ళు, ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత ఎవరైనా సరే అప్పుడప్పుడు స్క్రీనింగ్ టెస్టులు అంటారు. అంటే జనరల్ చెకప్ లాంటివి చూసుకుంటే మనం ఈ డయాబెటీస్ని ఎర్లీ స్టేజ్లో మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. అంతేగాని మనకి ఏ ప్రాబ్లం లేదు కదా ఎందుకు హాస్పిటల్ పోవడానికి కూడా తప్పు. అప్పుడు అంటే పర్యవేక్షణ అప్పుడప్పుడు మనం ఆరోగ్యం కరెక్ట్గా ఉందా లేదా అనేది బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, మనం పీరియాడిక్ చెకప్ అంటారు, చే చేసుకుంటూ వన్స్ ఇయర్లీ వన్స్ చేసుకుంటూ ఉంటే మనం డయాబెటీస్ వస్తే ఎర్లీగా డై డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది.
మరి ఈ డయాబెటీస్లో కూడా రకాలు ఉంటాయి అంటారు, ఏ ఏ రకాలు?
డయాబెటీస్లో రెండు రకాలు ఉన్నాయి. ముఖ్యంగా టైప్ వన్, టైప్ టూ అంటారండి. టైప్ వన్ అంటే అది ఇన్సులిన్ డిపెండెంట్ డయాబెటీస్ అంటారు. అంటే కేవలం మన మానవ శరీరంలో ప్యాంక్రియాస్ గ్రంథి నుంచి బీటా సెల్స్ అని ఉంటాయి. బీటా సెల్స్ ఇన్సులిన్ తయారవుతుంది. మనం ఆహారం తీసుకున్న ప్రతిసారి అది ఇన్సులిన్ వచ్చేసి సెక్రేషన్ వచ్చి అది రక్తంలో మనం తీసుకున్న ఆహారాన్ని శరీరం అందించడానికి ఆ ఇన్సులిన్ ఉపయోగపడుతుంది. కానీ ఈ టైప్ వన్ డయాబెటీస్లో ఏంటంటే ఇన్సులిన్ ఏమాత్రం తయారు కాదు శరీరంలో. పోయిన టైప్ వన్ డయాబెటీస్ అంటే ముఖ్యంగా పదిహేను సంవత్సరాల పిల్లల లోపల పిల్లల్లో వస్తుంది. వీరికి ఇంకా వేరే దారి లేదు. ఇన్సులిన్ బయట నుంచి మనం ఆహారంతో పాటు ఇన్సులిన్ కూడా మనం ప్రతిరోజు తీసుకుంటేనే మనకి ఆరోగ్యం బాగుంటుంది, లేకపోతే చాలా ప్రమాదాలు పడతారు. ఇంకా టైప్ టూ అంటే ఏంటంటే ఇన్సులిన్ బాడీలో ఉంటుంది, కానీ అది తగినంతగా పనిచేయకపోవడం లేదా తగినంత ఉత్పత్తి కాకపోవడం అనేది ముఖ్యంగా మనకి ఇరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళలో ఈ టైప్ టూ డయాబెటీస్ వస్తుంది. దీనికి కొంతకాలం మందులు పనిచేస్తాయి. అంటే మందులు ఇన్సులిన్ ఇన్సులిన్ ఉన్నంతకాలం వచ్చినంతకాలం మనుషులు బిళ్ళలు ట్యాబ్లెట్స్ వాడుకుంటూ ఉండొచ్చు. తర్వాత కొంతకాలం తర్వాత వాళ్ళు కూడా ఇన్సులిన్ స్థాయి తగ్గితే అప్పుడు వాళ్ళకు కూడా ఇన్సులిన్ ట్యాబ్లెట్స్ రెండు కలిపి వాడుతూ ఉంటాం.
సార్, ఇప్పుడు టైప్ వన్ డయాబెటీస్కి లైఫ్ లాంగ్ ఇన్సులిన్ వాడాలా?
టైప్ వన్ డయాబెటీస్ అంటే లైఫ్ లాంగ్ ఇన్సులిన్ వాడాలి. వాళ్ళు ఆ ఇన్సులిన్ వాడకపోతే మా కీటోఎసిడోసిస్ అనే ప్రమాదకరమైన డయాబెటీస్ కోమా లాంటి ప్రమాదకరమైన సిచ్యువేషన్స్ వస్తాయి. ఏదన్నా జ్వరం వచ్చినా ఏదన్నా వచ్చినా చాలా సీరియస్గా ఆర్గాన్స్ తొందరగా డ్యామేజ్ అవుతాయి. అంటే కళ్ళు కానివ్వండి, కిడ్నీలు కానివ్వండి, వీళ్ళు ప్రమాద స్థాయిలో ఎక్కువ, ఎందుకంటే చాలా ఎక్కువ స్థాయిలో షుగర్ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ట్యాబ్లెట్స్ అనేది అసలు ప్రశ్నే లేదు, ఇన్సులినే వాడాలి. అది రెండు సార్లు కానీ మూడు సార్లు కానీ వాళ్ళకి పరిస్థితిని బట్టి అడ్వైజ్ చేస్తారు డాక్టర్ సలహా మేరకు. ఇన్సులిన్ తప్పనిసరి, నో అదర్ వే.
వీళ్ళకి వేరే ఏమైనా ప్రత్యేకమైన చికిత్సలు ఏమైనా ఉంటాయా సార్?
అంటే ప్రత్యేకమైన చికిత్సలు అంటే ఇన్సులిన్ బదులు మన జరుగుతున్నాయి, రీసెర్చ్ జరుగుతూ ఉంది. అంటే ఇమ్యూనోథెరపీ అని, జీన్స్ థెరపీ అని, ఇలా రకరకాల ఇన్వెస్టిగేషన్స్ జరుగుతున్నాయి. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇన్సులిన్ ఒకటే మార్గం, ఇంకా వేరే మార్గం లేదు.
రైట్ సార్, ఇప్పుడు మహిళల్లో ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు షుగర్ వస్తే వాళ్ళు ఎలాంటి జాగ్రత్త చర్యలు తీసుకోవాలి?
సాధారణంగా ఏంటంటే మహిళల్లో షుగర్ అనేది ఐదో నెలలో బయటపడుతుందండి. ఐదో ఐదో గర్భవతి అయినప్పుడు ఐదో నెలలో షుగర్ వచ్చే లక్షణాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి షుగర్ వచ్చే గుణం ఉందనుకోండి శరీరంలో వచ్చే వాళ్ళకి, అంటే ప్రెగ్నెన్సీ ఒక స్ట్రెస్, బాడీలో హార్మోన్స్ కానీ ఇవన్నీ ఒక ఒత్తిడి గురవుతుంది శరీరం. ఆ ఒత్తిడి గురైనప్పుడు ఆటోమేటిక్గా హార్మోన్ చేంజెస్ వల్ల డయాబెటీస్ వస్తుంది. కంపల్సరీగా మనం డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈ ప్రెగ్నెన్సీలో ఇన్సులినే వాడాలి. ట్యాబ్లెట్స్ వాడితే ఈ బిడ్డ మీద ప్రభావం చూపిస్తే ప్రమా అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కాబట్టి ఆ డెలివరీ అయ్యే వరకు ఐదో నెలలో వచ్చినప్పుడు మేము ఇన్సులినే అడ్వైజ్ చేస్తాము. వాళ్ళకి డెలివరీ అయిన తర్వాత కొంతమందికి ఇన్సులిన్ షుగర్ నార్మల్ అయిపోతుంది. కానీ వాళ్ళకి ఒక భవిష్యత్తులో షుగర్ రాబోతుందని అర్థం, అదొక ఇండికేషన్. భవిష్యత్తులో షుగర్ మళ్ళీ రావచ్చు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆ ప్రెగ్నెన్సీ టైం మాత్రం ఇన్సులిన్ వాడుకుంటే బిడ్డకి తల్లికి క్షేమంగా ఉంటారు, ఇబ్బంది ఉండదు.
సార్, ఈ మధుమేహం అనేది ఇతర ఆరోగ్య సమస్యలకి దారితీస్తుందా?
తప్పనిసరిగా అండి. డయాబెటీస్ అంటేనే అది టాప్ టు బాటమ్ శరీరంలో ప్రతి అవయవానికి సంబంధించిన వ్యాధి డయాబెటీస్ అనేది. శరీరంలో అది మన చర్మం దగ్గర నుంచి, కళ్ళు దగ్గర నుంచి, కిడ్నీ కానివ్వండి, గుండె కానివ్వండి, మెదడు కానివ్వండి, నరాలు కానివ్వండి, అన్నిటికీ ప్రాబ్లం వస్తుంది. ముఖ్యంగా ఈ డయాబెటీస్లో రక్త రక్త ఏం జరుగుతుందంటే ముఖ్యంగా బాడీలో దెబ్బతినేది రక్తనాళాలు, బ్లడ్ వెజల్స్. ఎలా అంటే ఈ డయాబెటీస్ మూలం ఏంటంటే రక్తంలో కొవ్వు శాతాలు పెరుగుతాయి. ఈ కొవ్వు శాతాలు పెరిగినప్పుడు అవి రక్తనాళాల్లో కొవ్వు పేరుకొని వివిధ ఆర్గాన్స్లో ఆ రక్తనాళాల్లో రక్త ప్రసరణ ఆటంకం కలిగి అది ఆర్గాన్స్ దెబ్బతీయడం జరుగుతుంది. కాబట్టి డయాబెటీస్ ఉంటేనే కొవ్వు శాతం పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇన్సులిన్ అనేది డయాబెటీస్ కొలెస్ట్రాల్ని పెంచుతూ ఉంటుంది. కాబట్టి ఈ డయా ఈ డయాబెటీస్లో ఉండి కొలెస్ట్రాల్ కానీ ఇంకా ఎక్కువ ఉందనుకోండి, ఇంకా తొందరగా ఇవన్నీ ప్రక్రియ వేగవంతం అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళందరూ కొలెస్ట్రాల్ లైవ్ లిపిడ్ ప్రొఫైల్ అంటాం. ఈ లిపిడ్ ప్రొఫైల్ను తరచూ టెస్ట్ చేసుకొని దానికి సంబంధించిన వైద్యం చేసుకుంటూ అటు బీపీని షుగర్ని కంట్రోల్ చేసుకుంటూ బ్యాలెన్స్గా వెళ్తే ఏ ఆర్గాను డ్యామేజ్ కాదు, అన్నీ బాగానే ఉంటాయి. ఎప్పుడైతే అశ్రద్ధ చేసి ఈ షుగర్ కంట్రోల్ లేకుండా హై కొలెస్ట్రాల్ కానివ్వండి, ఈ లిపిడ్ ప్రొఫైల్ అబ్నార్మల్గా ఉంటే వాళ్ళు తప్పనిసరిగా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ సార్, ఇప్పుడు మనకి పని ఒత్తిడి అలాగే మానసిక ఆరోగ్యం మీద ఈ మధుమేహం వ్యాధి అనేది దాని ప్రభావం ఎలా ఉంటుంది?
మానసికంగా అంటే అండి, ఇప్పుడు డయాబెటీస్ అనేది మానసిక సమస్య కాదు, కానీ కాదు డయాబెటీస్ వచ్చిన వాళ్ళు ఫీల్ అయిపోతారు, అరే నాకు షుగర్ వచ్చేసింది అంటే. వాళ్ళు మెయిన్ డయాబెటీస్ అంటే భయపడేది ఏంటంటే ఆహారం మనం స్వీట్లు తినకూడదు అని ఒక బాధపడతారు. రెండోది వచ్చేసి కాళ్ళు తీసేస్తారేమో, వేళ్ళు తీసేస్తారేమో అని ఇంకో బాధ ఉంటుంది. ముఖ్యంగా నిజం చెప్పాలంటే ఆహారం మనం అందరూ షుగర్ పేషెంట్ అని కాదు, మిగతా వాళ్ళందరూ ఒకే రకమైన ఆహారమే. మామూలు వాళ్ళు షుగర్ వాళ్ళు ఒకే ఆహారం తీసుకుంటాం. కానీ సింపుల్ షుగర్స్ అంటే పంచదార, బెల్లం, స్వీట్స్ లాంటివి మానేస్తాం. కానీ కూరగాయలు తింటాము, మాంసాహారం తింటాము, చేపలు తింటారు, గుడ్లు తింటారు, పాలు తాగుతారు, అన్నీ పండ్లు కానీ అన్నీ ఆహారం తీసుకోవచ్చు. కాబట్టి ఆహారం విషయంలో కంగారు పడాల్సిన పని లేదు. ఇంకా కాళ్ళు తీసేస్తారు, వేళ్ళు తీసేస్తారు అనే ఒక భయం ఉంటుంది. ఎప్పుడైతే మనం షుగర్ మొదటి నుంచి మనం కంట్రోల్ పెట్టుకొని జాగ్రత్తగా ఉన్నామో ఏ అంగవైకల్యం ఉండదు. ఎవరైతే అశ్రద్ధ చేస్తారో దీన్ని మనం సరైన మందులు తీసుకోకపోవడం కానీ ఆహార నియమాలు పాటించలేదు చేస్తే వాళ్ళకి కాంప్లికేషన్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మామూలుగా పద్ధతిగా ఉండే వాళ్ళకి క్రమశిక్షణ జీవితం, మేము అదే చెప్తాం, డయాబెటీస్ ఉంటే క్రమశిక్ష క్రమశిక్షణ జీవితం ఉంటే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉండదు.
రైట్ సార్, ఈ మధుమేహంలో జన్యుశాస్త్రం పాత్ర ఎంతవరకు ఉంటుంది?
ఉందండి మనకి. మా ఇప్పుడు డయాబెటీస్కి కారణాలు వెతుక్కుంటే మనం ఇప్పుడు టైప్ వన్ అన్నాము. టైప్ వన్కి జెనెటిక్ కారణం జీన్స్లో వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది. రెండోది వచ్చేసి ఆటో ఇమ్యూన్ డిసీజ్ అంటారు. అంటే ఆటో ఇమ్యూన్ అంటే మన శరీరంలోనే మన వ్యతిరేకంగా కొన్ని యాంటీబాడీస్ అంటారు. ఈ యాంటీబాడీస్ని బాడీస్ తయారయ్యి అది పొరపాటున ప్యాంక్రాస్ గ్లాండ్ మీద పనిచేసి చిన్నపిల్లల్లో టైప్ వన్ డయాబెటీస్ రావడం కారణం అదే. అంటే ఆటో ఇమ్యూనిటీ, ఆటో యాంటీబాడీస్ మన ప్యాంక్రాస్ గ్లాండ్ ఎగనెస్ట్గా పనిచేసి యాంక్లాస్ ప్యాంక్రాస్ గ్రంథిని డ్యామేజ్ చేస్తాయి. కాబట్టి టైప్ వన్ వస్తుంది. ఇంకా టైప్ టూ అనేది కూడా వంశపారంపర్యంగానే ఇప్పుడు పెద్దవాళ్ళకు ఉంటే, తల్లిదండ్రులు ఇద్దరికి ఉందనుకోండి హండ్రెడ్ పర్సెంట్ పిల్లలకు వచ్చే అవకాశం ఎక్కువ. ఒకరికి ఉంటే ఫిఫ్టీ పర్సెంట్. దూర బంధువు ఉన్న మా మేనమామ మేనత్తలు కానీ ఇట్లా వాళ్ళకు ఉంటే కూడా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది.
వంశపారంపర్యంగా వచ్చే అవకాశం ఉంది.
ఇప్పుడు వంశపారంపర్యంగా కాకుండా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ఆహారపు అలవాట్ల వల్ల కూడా చాలామంది కూడా డయాబెటీస్ వస్తుంది. దీని మీద ఎలాంటి పర్యవేక్షణ ఉండాలి?
ఇప్పుడు వంశపారంపర్యం ఒక కారణము, ఎన్విరా ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటారు. అంటే మనం మన చుట్టూ ఉన్న పరిస్థితులు, మనం తీసుకునే ఆహారం కావచ్చు, మన జీవన విధానం కావచ్చు, టెన్షన్స్ కావచ్చు, మన అంటే ఫిజికల్ యాక్టివిటీ, మనం ఎంత యాక్టివ్గా ఉంటున్నాము, ఇది ఎక్కువ సెడెంటరీ లైఫ్ ఉందా, ఫిజికల్ ఇన్యాక్టివ్గా ఉన్నామా, ఇవన్నీ అంటే తర్వాత ఇన్ఫెక్షన్స్, ముఖ్యంగా వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అది ప్యాంక్రియాస్ గ్లాండ్ని దెబ్బతిన్నా కూడా మనకి షుగర్ వచ్చే అవకాశం ఉంది, ప్యాంక్రియాటిస్ లాంటివి. సో ఇవన్నీ environment factors, diet, physical activity, tensions, తర్వాత వంశపారంపర్యం కానివ్వండి, ఇవన్నీ కూడా రకరకాల కారణాలు డయాబెటీస్కి ప్రేరేపిస్తాయి. కొంతమంది అంటారు మాకు పెద్దోళ్ళకి లేదు మాకు వచ్చింది అంటారు. అంటే మనం కనపడేది ఒకటే కాదు, మిగతా ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్ మిగతా ఫ్యాక్టర్స్ కూడా ఎక్కడైనా జీన్స్లో ఉన్న గుణాన్ని కొంత జీన్స్లో గుణం ఉంటుంది, అందరికీ షుగర్ రావాలని లేదు, వాళ్ళలో కొంతమంది షుగర్ చూపిస్తుంది, కొంతమంది చూపించదు. కానీ జీన్స్లో ఉన్నది బయట రావాలంటే ఎన్విరాన్ ఎన్విరాన్మెంటల్ ఫ్యాక్టర్స్ అంటే డైట్ కానివ్వండి, ఫిజికల్ ఇన్యాక్టివిటీ, టెన్షన్స్, ఇవన్నీ ప్రేరేపించి తొందరగా డయాబెటీస్ని బయటికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.
రైట్ సార్. ఇప్పుడు చాలామంది షుగర్ ఉందంటే నాకు రెండు వందలు ఉంది, మూడు వందలు ఉంది, లేదా నాకు నాలుగు వందలు అని చెప్పుకుంటూ ఉంటారు సార్. మరి ఇది ఎంతవరకు టార్గెట్ అసలు? ఇది ఇలా కనుక ఉంటే ఎలాంటి ప్రమాదం ఉంటుంది?
ఇప్పుడు టార్గెట్ ఎప్పుడు కూడా వన్ ఎయిటీ లోపు ఉండాలండి. ఇప్పుడు డయాబెటీస్ అనేది అంటే టైట్ కంట్రోల్ అంటే వన్ ఫార్టీ అనేది నార్మల్ తిన్న తర్వాత, one forty to one eighty pre diabetes, అది గ్లూకోజ్ ఇంటాలరెన్స్ అంటారు దాన్ని. వన్ ఎయిటీ దాటితే డయాబెటీస్ అంటాం. ఇప్పుడు మెయిన్ టార్గెట్ వచ్చేసి వన్ ఫార్టీ దగ్గర ఉంటే వెరీ గుడ్ కంట్రోల్ అంటాం. తర్వాత వన్ ఫా వన్ ఫార్టీ నుంచి వన్ ఎయిటీ మధ్యలో వన్ సిక్స్టీ అట్లా ఉందనుకోండి, యావరేజ్ కంట్రోల్ పర్వాలేదు. అలా ఇప్పుడు అంటే ఈ టార్గెట్ ఎప్పుడు కూడా వన్ ఫార్టీకి దగ్గరగా ఉండేటే పెట్టుకోవటం బెస్ట్. ఇంకా మిగతా అంతా కూడా ఎక్కువ కాలంగానే diabetes two two hundred two hundred దాటితే ఎక్కువేనండి, టూ హండ్రెడ్ దాటితే ఎక్కువే. అది త్రీ హండ్రెడ్ కానీ ఫోర్ హండ్రెడ్ కానీ అట్లా పెరిగిపోతూ ఉంటే మనకి బాడీలో మార్పులు అంటే మెయిన్ వచ్చేసి కిడ్నీ మీద ఒత్తిడి పడుతుంది. కిడ్నీ అనేది ఫస్ట్ తేడా మనకి కనపడే టెస్ట్లో కిడ్నీ ఒకటి చాలా సున్నితంగా ఉంటుంది. అందరూ గుండె గుండె గురించి ఆలోచిస్తారు కానీ కిడ్నీ గురించి ఆలోచించరు. కానీ అంటే ఇప్పుడు దానితో బీపీ కూడా ఉందనుకోండి, బీపీ షుగర్ రెండు ఉంటే ఫస్ట్ ఆర్గాన్ ఏంటంటే కిడ్నీ మీద ఒత్తిడి ఒత్తిడి మొదలవుతుంది. ఆ కిడ్నీ మీద ఒత్తిడి మొదలైందా లేదని చిన్న పరీక్ష యూరిన్ టెస్ట్లో యూరిన్ టెస్ట్లో ఆలు షుగర్తో పాటు ఆల్బుమిన్ ప్రోటీన్ అది కూడా చూసుకోవాలి. మొట్టమొదటిసారి ఏంటంటే కిడ్నీ వడగట్టులోనే మన రక్తాన్ని వడగడుతుంది కదా, దాంట్లో ప్రోటీన్ వదిలేస్తుంది. ఆ ప్రోటీన్ వదిలేయడం దాన్ని మొదలు అక్కడ మొదలవుతుంది కిడ్నీ ఫంక్షన్ డ్యామేజ్ అవటం. అక్కడి నుంచి చిన్నగా చిన్నగా one plus two plus sugar కాకుండా ఆల్బుమిన్ అనేది కూడా మొదలవుతుంది. కాబట్టి కిడ్నీని సంరక్షించుకోవాలంటే బీపీ షుగరు ఎఫెక్టివ్ కంట్రోల్లో ఉంటే మనకి ఆర్గాన్స్ డ్యామేజ్ కాకుండా జాగ్రత్తగా ఉంటాయి.
రైట్ సార్, ఇప్పుడు ఈ షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళలో జీవనశైలిలో మార్పులు ఎలా తీసుకోవాలి?
ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ డయాబెటీస్ కారణమే మన జీవనశైలిలో వచ్చిన మార్పులు. మనం మనకి ఇంతకుముందు జీవనదానానికి ఇప్పుడు జీవనదానానికి తేడా బాగా మనకు మనం చూస్తుండగా మారిపోయినాయి. అంటే ఇప్పుడు న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చినాయి, అందరికీ అందరూ పని చేయాలి. ఇప్పుడు ఇంట్లో అంతకుముందు మనం కొంతమంది పని చేసేవాళ్ళు, కొంతమంది ప్రశాంతంగా ఇంట్లో ఉండేవాళ్ళు. అట్లా కాదు, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆడవా మగ అందరూ పనిచేస్తున్నారు. పనిచేస్తున్నప్పుడు స్ట్రెస్ ఎక్కువైపోతుంది, మానసిక ఒత్తిళ్ళు బాగా పెరిగిపోయింది. తెల్లారులేస్తే ఈ కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, అన్ని సమస్యలతోటి సతమతమవుతూ జీవనదానంలో మార్పులు వచ్చినాయి. అదొకటి, అంటే స్ట్రెస్ బాగా పెరిగిపోయింది. రెండోది వచ్చేసి వ్యాయామం అసలు చాలా తక్కువ. మన భారతదేశంలో ప్రజలు వ్యాయామం మీద ప్రాముఖ్యత చాలా ఎక్కువ ఉన్నా కానీ దాని ప్రాముఖ్యత తెలియదు చాలామందికి. దానికని వ్యాయామం చేయకపోవటం, తర్వాత ఈ స్ట్రెస్ ఎక్కువ అవటం, వ్యాయామం చేయకపోవటం, మానసిక ఒత్తిడి, తర్వాత అధిక బరువు, ఈ మనం వెయిట్ వెయిట్ పెరగటం, స్థూలకాయం ఒకటి, ఇవన్నీ కూడా జీవనశైలిలో వచ్చిన మార్పులు. మార్పుల వల్ల డయాబెటీస్ విపరీతంగా పెరిగిపోయింది. విపరీతంగా పెరిగింది. ఎంత పెరిగిపోయిందంటే ఊహించని విధంగా. ఇప్పుడు మీకు ఒక లెక్క చెప్తాను. ఒకప్పుడు డయాబెటీస్ మేము మొత్తం తొంభై ఐదులో చెప్పేటప్పుడు ఇరవై మిలియన్లు పది పదిహేను మిలియన్లు రాసేవాళ్ళం. ఈరోజు ఈరోజు two thousand twenty three I C M R Indian Council of Medical Research వాళ్ళు సర్వే చేసినప్పుడు ఈ రెండు వేల ఇరవై మూడులో eleven point two percent population ఇండియాలో ఉంది అన్నారు. అది అది ఓకే, కానీ fifteen point five percent diabetes వచ్చే అవకాశంలో ఉన్నారన్నారు. అంటే fifteen point five plus eleven point two అంటే ట్వంటీ సిక్స్ దాటిపోయింది. అంటే మన భారతదేశంలో ప్రతి నలుగురిలో, అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళు, పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వాళ్ళలో ప్రతి నలుగురిలో డయాబెటీస్ వచ్చో లేకపోతే రాబోతుందో అని రాబోయే వాళ్ళు ఉన్నారంటే ఎంత తీవ్రంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. జీవనశైలి మారిపోయటమే, మన జీవన విధానం, ఫుడ్ హ్యాబిట్స్ మారిపోయినాయి. విపరీతంగా స్వీట్, హై హై కార్బోహైడ్రేట్ అంటే సింపుల్ షుగర్స్ ఎక్కువ ఉండేటువంటి స్వీట్లు కానివ్వండి, కూల్ డ్రింక్స్ కానీ, ఐస్ క్రీమ్స్, బిస్కెట్స్, ఇట్లా రకరకాలుగా ఎక్కువ పట్టించేస్తున్నాం. హై కార్బోహైడ్రేట్ డైట్ ఒకటి, ఈ సెడెంటరీ లైఫ్ ఒకటి, వ్యాయామం లేకపోవటం, మానసిక ఒత్తిడి పెరగటం, ఇవన్నీ కూడా బాగా ఈ డయాబెటీస్ పెంపు ఎక్కువ అవడానికి కారణాలుగా చెప్పుకోవచ్చు.
మనకి ఇండియాలో మన ఎక్కువగా ఏ రాష్ట్రంలో మనకి డయాబెటీ ఎక్కువ ఉంది సార్?
ఇప్పుడు ఇండియాలో అంటే మనకి ఇండియాలో హయ్యెస్ట్ ఎడ్యుకేషన్ రేటు చెప్పుకుంటే ఎక్కువ ఎడ్యుకేటెడ్ ఎక్కడున్నారంటే ninety six point five percent education rate ఉందంటే అది కేరళ రాష్ట్రంలో.
మరి అక్కడే హయ్యెస్ట్ కేస్ ఆఫ్ డయాబెటీస్ ఉంది, highest case of heart attacks ఉన్నాయి, హయ్యెస్ట్ కేస్ ఆఫ్ ఒబిసిటీ ఉంది. మన ఇండియాలో ఒబిసిటీ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, క్యాపిటల్ ఆఫ్ the diabetes ఇండియాకి కేరళ. అంత ఎడ్యుకేటెడ్, అదే అసలు దాన్నే కేరళ పారాడాక్స్ అంటారు. అంటే కేరళలో అంత అభివృద్ధి చెందింది, మరి ఏంది ఇలా డయాబెటీస్ అక్కడ ఉండటం ఏంటి అనేది పారాడాక్స్. అంటే కేరళ పారాడాక్స్ అంటే అదే. అంటే అక్కడ అంత ఎడ్యుకే ఉమెన్ ఉమెన్ కూడా, ఆడవాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు ఎక్కువ కేరళలో. లిటరసీ రేటు హై రేట్ ఉంది. అంత ఉండి అక్కడ మనకి ఇవి ఆరోగ్య విషయంలో మాత్రం మరి అక్కడ ఉన్న పరిస్థితులు, అక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్, వాళ్ళు వచ్చే అంటే కోకోనట్ ఎక్కువ వాడతారు. ఎందుకంటే కొబ్బరి నూనె ప్రతి దాంట్లో ఉంటుంది, కొబ్బరి పాలు అని ఒకటి ఉంటుంది, కొబ్బరి పాలు ప్రతి దాంట్లో కొబ్బరి పాలు పోయటం, అంటే శాచురేట్ ఫ్యాట్ ఎక్కువ వాడుతున్నారు అనేది ఒక ఫ్యాక్టర్ అక్కడ అని ఒక ఒక డౌటు దాని మీద జరుగుతున్నాయి. మన స్టడీస్ జరుగుతున్నాయి. ఐసీఎంఆర్ కూడా స్టడీ చేసినప్పుడు అక్కడ ఎట్లా ఉంటుందంటే కేరళలో మన ఇండియాలో ఉండే వాళ్ళకి కొలెస్ట్రాల్ నార్మల్గా ఎంత ఉంటుందంటే నూట డెబ్బై నూట ఎనభై ఉంటుంది. కానీ కొలెస్ట్రాల్ అక్కడ కేరళ వాళ్ళకి నార్మల్గానే టూ టెన్ అట్లా ఉంటుంది. అంటే వాళ్ళకి మన ఇండియా మిగతా ప్రాంతానికి కేరళ ప్రాంతానికి చూస్తే చాలా డిఫరెన్స్ కొలెస్ట్రాల్లో కానీ, డయాబెటీస్ విషయంలో కానీ, హార్ట్ అటాక్స్. ఇంకో విషయం ప్రీమెచ్యూర్ హార్ట్ అటాక్స్, తొందరగా హార్ట్ అటాక్స్ అక్కడ చాలా తొందరగా ఎర్లీ ఏజ్లో హార్ట్ అటాక్స్ వచ్చేవాళ్ళు కూడా కేరళలో నోటిఫై చేస్తున్నారు. సో ఇవన్నీ శాచురేట్ ఫ్యాట్ అంటే మనం తీసుకున్న ఆహారంలో శాచురేట్ అంటే కొబ్బరి నూనె కానివ్వండి, నెయ్యి కానివ్వండి, వెన్న కానివ్వండి, తర్వాత మాంసాహారం, మటన్, ఈ మాంసాహారం కూడా ఇవన్నీ ప్లే చేస్తాయి అన్నమాట శాచురేట్ ఫ్యాట్ ఎక్కువ అవడానికి. సో అదొక కారణంగా అక్కడ కేరళ రాష్ట్రం.
రైట్ సార్, ఇప్పుడు ఈ మధుమేహ నిర్వహణలో హెచ్బిఏవన్సి పాత్ర ఏంటి?
హెచ్బిఏవన్సీ అనేది ఒక టెస్ట్ అండి. అది మన షుగర్ టెస్ట్. ఇప్పుడు మనం రోజు ఇప్పుడు మనం షుగర్ టెస్ట్ చేసే ఉండేది ఇప్పుడు ఈ టైంలో షుగర్. హెచ్బిఏవన్సీ అనేది ఒక నాలుగు నెలలు యావరేజ్గా మనకి షుగర్ ఎలా ఉందనేది తెలుస్తుంది. ఇప్పుడు షుగర్ ఈరోజు మనకి రెండు వందలు ఉందనుకోండి, హెచ్బిఏవన్సీ యూజువల్గా ఏంటంటే లెస్ దాన్ సెవెన్, అది ఆరున్నర ఉందనుకోండి, ఈరోజు రెండు వందలు ఉందనుకోండి, అర్థం ఏంటంటే నాలుగు నెలల నుంచి కంట్రోల్లో ఉంది, ఈ రోజే కంట్రోల్ తప్పింది అనుకోవచ్చు అట్లా. సో ప్రతి నాలుగు నెలల యావరేజ్ షుగర్ తెలుసుకోవడానికి హెచ్బిఏవన్సీ టెస్ట్ చాలా ముఖ్యమైనది.
సో ఇంకా ఇతర ముఖ్యమైన టెస్ట్లు ఏమైనా ఉంటాయా? ఏ టెస్ట్ మీద మనం దృష్టి పెట్టాలి?
ఇప్పుడు డయాబెటీస్ వాళ్ళు ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే అండి, డయాబెటీస్ ఉన్నవాళ్ళు జస్ట్ ఒక బ్లడ్ షుగరు ఒక ల్యాబ్లో, బయట ల్యాబ్లో, లేకపోతే వాళ్ళు ఈ గ్లూకోమీటర్తో బ్లడ్ షుగర్ ఒకటే చూసుకొని వెళ్తూ ఉంటారు చాలామంది. కానీ పీరియాడిక్గా, ఎందుకంటే డయాబెటీస్ అనేది ప్రతి అవయ అవయవానికి సంబంధించిన వ్యాధి, డయాబెటీస్ అనేది ప్రతి అవయవమే దెబ్బతీస్తుంది కాబట్టి వీటన్నిటి కారణం ఏంటంటే లిపిడ్ ప్రొఫైల్.
లిపిడ్ ప్రొఫైల్ కరెక్ట్గా ఉందా లేదా ఒకటి చూసుకోవాలి. అలాగే కిడ్నీ సంబంధించిన బ్లడ్ క్రియాటినిన్ కానివ్వండి, బ్లడ్ యూరియా, ఆ క్రియాటినిన్ బ్లడ్ యూరియా కిడ్నీ సంబంధించి. అలాగే కళ్ళు రెటినోపతి, ఎందుకంటే రెటినోపతి ఉన్న చూపు బాగానే ఉంటుంది, చూపు మామూలుగానే ఉంటుంది. అది రెటినోపతి బాగా తేడా వచ్చిన దాకా మనకు చూపు తగ్గదు. కాబట్టి పీరియాడిక్గా కండక్టర్ కలుసుకో కండక్టర్ చూపించుకోవాలి. తర్వాత మన లిపిడ్ ప్రొఫైల్, హార్ట్ మీద బీపీ అనేది, ఇవన్నీ పీరియాడిక్గా బీపీ, కళ్ళు, కిడ్నీ ఫంక్షను, హార్ట్ ఫంక్షను, ఇవన్నీ రెగ్యులర్గా మానిటర్ ఎవ్రీ ఇయర్లీ వన్స్ ఇవన్నీ చూసుకుంటూ మార్పులుంటే దాన్ని తగ్గ తదనుగుణంగా కూడా వైద్యం చేసుకుంటూ జాగ్రత్తగా ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు.
డయాబెటీస్, షుగర్ వ్యాధి గురించి మరికొన్ని అంశాలని రెండో ఎపిసోడ్ ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చే ఆదివారం ఇదే సమయానికి ఆరోగ్య మస్తులో కలుద్దాం. నమస్తే.
Please subscribe to our YouTube channel.